శ్రీ ప్రజా వైద్యశాల యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన ప్రేక్షకులకి చెప్పబోయేది ఏంటంటే పిచ్చి కుసుమ చెట్టు. ఈ పిచ్చి కుసుమ చెట్టు ఆకు కానీ చెట్టు అంతా ముళ్ళు ఉంటాయి. ఈ ముళ్ళు కాకుండా పసుపచ్చ పూలు పూస్తుంది, కాయలు ఉంటాయి, లోపల గింజలు కూడా ఎక్కువ ఉంటుంది. దీన్ని ఆకు తెంచితే ఆ ఆకులోంచి ఆకుపచ్చ పసుపచ్చగా బంగారు కలర్లో ఒక ద్రవం అనేది కారుతుంది, పాల్లాగా కారుతుంది. ఈ పిచ్చి కుసుమ చెట్టు చర్మ రోగాల మీద బాగా పనిచేస్తుంది. దాన్ని ఆకులు తీసుకొని మెత్తగా దంచి ఆ దంచిన రసాన్ని తీసుకొని నువ్వుల నూనెలో వేసి బాగా కాసి ఆ రసాన్ని పూస్తూ ఉంటే బాగా తగ్గుతుంది. ఈ గింజలతో ఆయిల్ తీస్తారు. ఈ ఆయిల్ కూడా ఈ చర్మ వ్యాధుల మీద వాడతారు. కొన్ని కొన్ని మనం వాడే నూనెల్లో కల్తీగా దీని ఆయిల్ కూడా పోసి ఇస్తుంటారు. సబ్బుల తయారీలో దీన్ని ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది వేరు తీసుకొని పైన తాట తీసి ఆ చూర్ణాన్ని కూడా ఈ పుండ్లు ఉంటాయి, ఆ పుండ్ల మీద ఎక్కువగా వాడుతూ ఉంటారు. దాని యొక్క గాయాలు ఎక్కువ ఉన్నప్పుడు ఆ గాయాల మీద దీన్ని దంచి ఆ ఆకును పెట్టేసి రసం తీస్తే బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.